ఒక చిన్న పోటీ మీకు మిత్రులారా, మద్యం సాయ సేవించే వారికి చిన్న పోటీ రాష్ట్ర వ్యాప్తంగా. పట్టుకుంటే పది లక్షలు, పట్టుకుంటే పది లక్షలు. ఏందబ్బా అయినా రాచమల్లు పట్టుకుంటే పది లక్షలు అనుకుంటున్నారా? ఈ రాష్ట్రంలో అసలేదో నకిలేదో పట్టుకుంటే పది లక్షలు. ఇది నకిలీనా అసలా? పట్టుకుంటే పది లక్షలు. సుమో అంట ఇది, సుమో పట్టుకుంటే పది లక్షలు. ఇది నకిలీనా ఒరిజినలా? ఇది కూడా అంతే. ఓఏబి నూట ముప్పై రూపాయలు, పేదవాళ్ళు తాగుతారు. ఇది తొంభై తొమ్మిది రూపాయలు సుమో, పేదవాళ్ళు తాగుతారు. ఇది పేదవాళ్ళు తాగేదే తొంభై తొమ్మిది రూపాయలు షార్ట్. ఇది పేదవాళ్ళు తాగేదే కేరళ మాల్ట్ తొంభై తొమ్మిది రూపాయలు. ఇది పేదవాళ్ళు తాగే బిన్నీస్. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఏదో నకిలీ ఏదో పట్టుకోవాలా, పది లక్షలు ఇస్తాం. ఎందుకంటే లేబుల్ సేమ్, మూత మీద హీల్ సేమ్, మూత మీద వచ్చిన క్యూఆర్ కోడ్ సేమ్, కానీ ఈ బాటల్లో ఉండే మందు మాత్రం విషం, స్పిరిట్. ఇంత పక్కాగా నకిలీని తయారు చేసినారు అంటే మీరు పట్టుకుంటే పది లక్షల పందెం అనేది సబబే అనుకుంటాను అబ్బా నేను. ఎన్ బ్రాండ్స్.